పెట్టిన టైటిల్ ఇదే. ఏమని పెట్టినా అంటే ఇక చూడు యావత్ తెలంగాణ ప్రజలారా, ప్రజలకు దూరంగా రేవంత్ రెడ్డి. ఎందుకు పెట్టినా అంటే ఇగో ఇందుకే, జనానికి దూరంగా నిజాం ప్యాలెస్లోకి సీఎం, సీఎం క్యాంప్ ఆఫీస్గా పైగా ప్యాలెస్. అధికారులు పరిశీలించినట్లుగా సమాచారం. చారిత్రాత్మక కట్టడం కాబట్టి ఆ ప్యాలెస్ అని మ్యూజియంగా మార్చాలనుకున్న గత సర్కార్ తానే ఉంటానంటున్న కొత్త సీఎం రేవంత్ రెడ్డి ప్యాలెస్ను నిర్మించిన నిజాం పాలకులు మొదటి అంతస్తులో 20 గదులు, ఒక్కో గదిలో 300 అడుగులలో బాత్రూంలు, పైగా ప్యాలెస్లోనే ఎంచుకోవడంపై అనుమానాలు, ఆడంబరాలు వద్దంటూనే ఏంది ఇగో హెరిటేజ్ సైట్లోకి సీఎం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూడు నేను చెప్తే ఇప్పుడు కడుపు గంజికేడిస్తే శిఖ మల్లెపూలకేడ్చిందట. సేమ్ అట్లనే ఉన్నది తెలంగాణ రాష్ట్ర సర్కారు యొక్క కథ. రాష్ట్రం అప్పులలో కూరుకుపోయింది, ఆడంబరాలు వద్దు, నాకు కొత్త కార్లు వద్దు, అనవసరపు ఖర్చులు వద్దని శుద్ధపు చెప్పే మాటలకు సంబంధించిన మన ముఖ్యమంత్రి గారు చేసే పనులలో మాత్రం అంతా నిడారంభత కనిపించడం లేదు. వద్దు వద్దు అంటూనే కొత్త కార్లు తెచ్చుకున్నారు. ప్రజాపాలన అంటూ నియంత పాలనకు నిరంకుశత్వానికి ప్రతీకైన నిజాం పాలకులు కట్టిన భవనంలోకి కాపురం పెట్టేందుకు రెడీ అవుతున్నారు. ఉన్న ప్రగతి భవన్లో పక్కన పెట్టి కొత్తగా మరో చేట క్యాంప్ ఆఫీస్ ఎందుకనే దానికి మాత్రం ఇప్పటికీ సమాధానం లేదు. ప్రజలకు దగ్గరలో కాకుండా దూరంగా, ఎవరు లోపలికి రాకుండా పటిష్ట భద్రత మధ్య ఉండేందుకు పైగా ప్యాలెస్ ఫిక్స్ అయ్యారని కూడా తెలుస్తున్నది. ఇక ఒక్కసారి గిల్లా చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారిక నివాసం ఎక్కడనేది ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు తలనొప్పిగా మారింది. ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచే హైదరాబాద్ మొత్తం గాలిస్తూనే ఉన్నారు. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కట్టిన ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చారు. దానిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేటాయించారు. ముఖ్యమంత్రికి మరో భవనం కోసం హైదరాబాద్ మొత్తం తిరుగుతున్నారు. మొదట జూబ్లీ హిల్స్ నుండి మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. ఆ తర్వాత సెక్రటరియట్ 7వ అంతస్తులో ఉన్నారు. తర్వాత బేగంపేట మెట్రో భవన్ అన్నారు. చివరకు బేగంపేటలోని పైగా ప్యాలెస్ కు సీఎం రేవంత్ రెడ్డి ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థల సదస్సు కోసం దావోస్ వెళ్తున్న ఆయన తిరిగి వచ్చేసరికి ఏర్పాట్లు పూర్తి చేయాలని మౌఖికంగా ఆదేశాలు కూడా ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతున్నది. ఏ లేదు, నేను పూరి గుడిసెలనైనా ఉంటా, లేకపోతే తాటాకుల కిందనైనా ఉంటా, కానీ తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, వాళ్ళకి అద్భుతమైన పాలన ఇస్తా, గిదే నా మాట అని చెప్పిండు యోగి మహాను బావుడు. ఏమని చెప్పిండు ఈయన? రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన పదాలు ఇవి. కానీ వాస్తవం ఏంది? నేను ఆడంబరాలకు వెళ్తా, అద్భుతంగా ఉండే చారిత్రాత్మకమైన కట్టడాలలో ఉంటా. ఎందుకు అంటే నేను రాజభోగాలలో ఉండాలి, అది మనసులో మాట. బయటికి మాత్రం తెలంగాణ ప్రజలను మోసం చేసే కుట్ర. నేను చెప్తున్నా కదా, ఎవరైనా గంతే, ఆ కుర్చీ ఎక్కే ముందు వరకే మన మనసులు, ఆ కుర్చీ ఎక్కిన తర్వాత మనోళ్ళు అనుకోవడం అది మన యొక్క తప్పు, మన యొక్క దౌర్భాగ్యం. నేను చెప్తున్నా కదా, ఈరోజు కార్యకర్తలందరూ ముక్తకంఠంతో పోరాటం చేసి మార్పు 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 అంటే జెండా మోసి కల్లర్లేసి ఏంది ఆ గోడల మీద కల్లర్లేసి నినాదాలు చేసి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి జెండా పట్టుకొని మోసి పార్టీ జెండాలు మోసి చివరికి ఖర్చులు డబ్బు పెట్టి అన్నీ చేసి చివరికి మిగిలింది ఏంటి అంటే కార్యకర్తకు బుక్కెడ అన్నం కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. పార్టీలలో పనిచేసే ప్రతి కార్యకర్త పరిస్థితి ఇదే. ఇది వాస్తవమైన విషయం. నిజాయితీగా నిస్వార్థంతో ఎలాంటి స్వార్థం లేకుండా పనిచేసే కార్యకర్తలు అన్ని పార్టీలకు ఉన్నారు. పాపం వాళ్ళ బాగోగులు ఎవరు పట్టించుకోరు. కేవలం వాళ్ళ యొక్క నాకు ఎమ్మెల్యేగా గెలవాలి, ఎమ్మెల్యేగా గెలవంగానే మంత్రి పదవి రావాలి, మంత్రి పదవి రాగానే ముందు వెనకాల నాడు బుగ్గకారులు ఉండాలి, కథ కుయ్యి కుయ్యి అనుకుంటే వెళ్ళిపోవాలి. ఇది వాళ్ళ యొక్క నినాదం. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మీ జీవితాల గురించి ఆలోచించండి, మీ బాగోగుల గురించి ఆలోచించండి, మీకు రావాల్సిన వాటాల గురించి అడగండి. మన కట్టే ట్యాక్స్, మనం కట్టే పన్నులతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అందరూ మన జీతగాలే. ఈ నినాదం ఎక్కడికి పోలే. కాబట్టి మనకు మంచి చేయమనాలి. మనం ఉండడానికి ఇల్లు కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, తినడానికి తిండి కావాలి, చేయడానికి ఉపాధి కావాలి, గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉండాలి, పట్టణ ప్రాంతాలు విష కౌరలలో నుండి బయటికి రావాలి, ఆ రౌడీ రాజ్యం లేని, అల్లరి మూకలు లేని రాష్ట్రంగా ఉండాలి. అంత సస్యశ్యామలంగా ఉంటేనే మంచిగా ఉంటుంది. కానీ ఇది రాజకీయ నాయకులు చేస్తారా? నా కొడుకు ఎంత సంపాదించాలి, నా బిడ్డకి ఎంత సంపాదించాలి, నా మనవడు ఎట్లా సంపాదించాలి, నా కోడలు ఎమ్మెల్యే కావాలి, నా కొడుకు ఎంపీ కావాలి, నా బిడ్డ మినిస్టర్ కావాలి, ఇంకో కొడుకు ఎమ్మెల్సీ కావాలి. ఇదే రాజకీయ నాయకుల యొక్క తత్వం. మీరు దయచేసి ఆలోచిస్తారని నేను చెప్తా ఉన్నా. సో మొత్తానికి ఆడంబరాలకు ఓను అంటే ఆడంబరాలకు ఖచ్చితంగా పోతాడు. నిజాంను మించిన మరో నిజాం కూడా వస్తాడు, కమింగ్ సూన్. కొంచెం రేవంత్ రెడ్డి అధికారం గురించి నేను చాలా ఊహించిన, ఎక్స్పెక్ట్ చేసిన. ఎందుకంటే ఆ రాకరాక అధికారం వచ్చింది కదా, కష్టంగా అంటే జెడ్పీటీసీ స్థాయి నుండి ఉన్నత స్థాయికి వచ్చినా అని చాలా సందర్భాలలో చెప్పిండు కదా. సో ఆ ఆటుపోటులన్నీ ఎదుర్కొన్న వ్యక్తి భవిష్యత్తులో అద్భుతమైన పాలన చేస్తాడు అనుకున్నా. కానీ వాస్తవానికి చాలా విరుద్ధంగా ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. మరి ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూద్దాం. మహా అంటే ఇంకా 70 రోజులు ఉన్నది, 30 రోజులు అయిపోయింది ఆల్రెడీ. ఇంకా 70 రోజులలో 6 గ్యారంటీలతోని వీళ్ళ యొక్క పనితనం, వీళ్ళ యొక్క భవిష్యత్తు తేటతెల్లమైపోతుంది. ఏమున్నది నిరారంభాలకు నేను ట్రాఫిక్ నాపా, ట్రాఫిక్తో సంబంధం, గంటలు గంటలు ట్రాఫిక్ ఆపుతున్నారు కదా, ఇది వాస్తవం కాదా? ఒకసారి మీరే ఆలోచించండి యావత్తు తెలంగాణ ప్రజలారా.